నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం నలగాంపల్లి గ్రామానికి చెందిన పూతలపట్టు నియోజకవర్గ టీడీపీ మహిళా ఉపాధ్యక్షురాలు లగడపాటి కృష్ణకుమారి పార్థసారథి నాయుడుల కుమార్తె కిరణ్ ప్రీతి అమెరికాలోని డెల్వేర్ రాష్ట్రంలో ఉన్నత చదువులు చదువుకుంటూ అక్కడ జరిగిన మిస్ ఇండియా పోటీల్లో మిస్ ఇండియాగా ఎంపిక అవ్వడం జరిగినది. ఆమె సంక్రాంతి పండుగను పురస్కరించుకొని తన స్వగ్రామం నలగాంపల్లి గ్రామానికి రావడం జరిగినది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలుగు ప్రజలకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే మండలంలోని పాత్రికేయులందరికీ విందు భోజనం ఏర్పాటు చేసి స్వీట్లు ఇచ్చి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
మీడియా మిత్రులకు, మన స్టేట్ ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు అనుకోకుండా మీడియా మిత్రులందరినీ మేము కలవడం జరిగింది. మా పాప ఎంఎస్ చేయడానికి అమెరికా వెళ్ళి అక్కడ మిస్ ఇండియాగా సెలెక్ట్ అయ్యి ఈరోజు ఇక్కడికి నలగాంపల్లికి, మా స్వగ్రామం నలగాంపల్లికి రావడం జరిగింది. బంగారుపాళ్యం పక్కన నలగాంపల్లికి రావడం జరిగింది. ఆమె అందరితో కూడా ఒకసారి కలవాలి అంటే మేము అందరినీ, మీడియా మిత్రులందరినీ కూడా ఒకసారి ఇన్వైట్ చేసి సంక్రాంతి శుభ మిత్రులకు, మా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు నేను అనుకోకుండా మీడియా మిత్రులందరినీ కలవడం జరిగింది. మా పాప అమెరికా నుంచి వచ్చింది. ఆమె ఎంఎస్ చేయడానికి అమెరికా వెళ్ళి అక్కడ మిస్ ఇండియాగా స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్లో 2 టైమ్స్ 22, 23 ఈ 2 సంవత్సరాలు కూడా ఆమె మిస్ ఇండియాగా సెలెక్ట్ అయింది అక్కడ. దీన్ని మళ్ళీ ఇప్పుడు మన సంక్రాంతికి కోసం మన ఊరికి రావడం జరిగింది, బంగారుపాళ్యం మండలం నలగాంపల్లికి. మాతో పాటు ఇంకా ఆమె ఆనందాన్ని పంచుకోవడం కూడా జరిగింది. అందులో ఈ మన మీడియా మిత్రులందరినీ కూడా కలిసి వాళ్ళకు శుభాకాంక్షలు చెప్పాలి అని ఆమె కోరుకోవడంతో ఈరోజు మేము ఒక లంచ్ అరేంజ్ చేసి అందరినీ పిలవడం జరిగింది. ఈరోజు మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. అందరితో కూడా ఇలా లంచ్ చేయడం, వాళ్ళతో పంచుకోవడం చాలా ఆనందదాయకము. ఇంకా మీకందరికీ కూడా, ప్రజలందరికీ, మా మీడియా మిత్రులకి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు, శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. మీకు, మీ కుటుంబానికి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి సందర్భంగా మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ సంతోషంగా సంక్రాంతిని జరుపుకోవాలని కోరుకుంటున్నాను. దేశ ప్రజలు, రైతులు అందరూ కూడా సంతోషంగా ఉండాలని, ఈ సంక్రాంతికి బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఇట్లు కిరణ్ ప్రీతి. నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈ దేశ ప్రజలందరికీ, రైతులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేను మా కుటుంబ సభ్యులతో నలగాంపల్లి గ్రామం బంగారుపాళ్యం మండలంకి వచ్చి నేను కూడా సంక్రాంతి జరుపుకుంటున్నాను. సో అలాగే మీరందరూ కూడా సంక్రాంతి బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ కిరణ్ ప్రీతి. నమస్కారం.